రివర్స్ టెండర్లతో సాగునీటి ప్రాజెక్టులను జగన్ నిర్వీర్యం చేశారని కూటమి నేతలు ధ్వజమెత్తారు. జగన్ పాలనలో రాష్ట్రం ఎడారిగా మారిందని దేవినేని ఉమా దుయ్యబట్టారు. ఎన్నికల జిమ్మిక్కుల కోసం ఉత్తుత్తి ప్రారంభాలు చేస్తున్నారన్నారు. ఉద్దేశపూర్వకంగా పోలవరాన్ని గోదాట్లో ముంచారని, సాగునీటి ప్రాజెక్టుల్ని ఎండగట్టారని మండిపడ్డారు. తెదేపా హయాంలో తొంభై శాతం పూర్తయిన ప్రాజెక్టుల్ని కూడా పూర్తి చేయడం చేతకాలేదని విమర్శించారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే సాగునీటి ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తామని తెలిపారు. రైతులను ఆదుకొని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మారుస్తామని స్పష్టం చేశారు.
గొప్పగా ఐదేళ్లలో జలయజ్ఞం పూర్తి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, వెలుగొండ పూర్తి చేసి ఓట్లు అడుగుతాం, ఇట్లా చాలా కబుర్లు చెప్పాడు జగన్ రెడ్డి. సాగునీటి సంఘాలను గాలికి వదిలేశాడు. ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెడితే నువ్వు ఖర్చు పెట్టిన ముప్పై రెండు వేల యాభై తొమ్మిది కోట్లలో పదివేల కోట్లు జీతభత్యాలు తీస్తే నువ్వు ఖర్చు పెట్టిన ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టావు? ఏ ప్రాంతాన్ని ఉద్ధరించావు? ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని ఉద్ధరించావా? పనులు జరుగుతా ఉన్న ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు ఎందుకు క్యాన్సిల్ చేశావు? పోలవరం లెఫ్ట్ కెనాల్లో ఒక్క తట్టమట్టి ఎత్తావా? పురుషోత్తపట్నం ప్రారంభం చేసి రెండు సంవత్సరాలు నీళ్లు ఇస్తే దాన్ని కూడా నువ్వు ఎన్జీటీలో కోర్టు కేసెస్ క్లియర్ చేయకుండా గోదావరి జిల్లా రైతులను కూడా నట్టేటా ముంచావు కదా, దానికి ఏమాత్రం నీ దగ్గర సమాధానం లేదు. అన్నమయ్య డ్యాం నీ సొంత జిల్లా, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు ఇసుక తోడుకుని మీద ఉన్న శ్రద్ధతో మీరు నిర్లక్ష్యం చేయటం వల్ల పుంచా ప్రాజెక్టు కొట్టుకుపోయింది, అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది. ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఇంతవరకు ఆ నిర్వాసితులకి సాయం చేయలేదు, ఇల్లు కట్టలేదు. ఆ డ్యామును గాలికి వదిలేసావంటే నీకు కడప జిల్లా పట్ల, రాయలసీమ పట్ల ఏం శ్రద్ధ ఉంది జగన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. పులిచింతల గేట్లు కొట్టుకుపోతే నాలుగేళ్లు గేటు పెట్టలేకపోయావు. నీ ప్రాజెక్టుల పనితీరు, నీ వాటర్ మేనేజ్మెంట్ ఎంత గొప్పగా ఉందో అర్థమవుతా ఉంది.